కానీ ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ చేయాలనుకుంటే మంచి ఆలోచన ఉంటే సరిపోతుంది. ఆ ఆలోచనని ముందు మీరు లోకల్గా ఎగ్జిక్యూట్ చేసి తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందించడానికి డిజిటల్ మార్కెటింగ్ అనే కాన్సెప్ట్ కానీ మీరు యూటిలైజ్ చేసుకుంటే నేటి విద్యార్థులే రేపటి పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతారు. తరగతి గదులే నూతన ఆవిష్కరణలకు నాంది అని మీరే కొన్ని వందల మందికి వేల మందికి చెప్తారు. అవునా? తరగతి గదులే నూతన ఆవిష్కరణలకు నాంది. ఈ రోజు మీరు వాడుతున్న ఫేస్బుక్ కానీ లేదా వాట్సాప్ కానీ గూగుల్ కానీ ఇవన్నీ ఒకప్పుడు తరగతి గది నుంచి వచ్చినవే, మీలాంటి విద్యార్థులు తయారు చేసినవే. వాళ్ళు విద్యార్థి దశలో ఉన్నప్పుడు జస్ట్ సింపుల్గా వాళ్ళ ప్రాజెక్ట్ కోసం ఏదైతే సబ్మిట్ చేశారో అదే ఈరోజు గూగుల్. ఈ విషయం మీరు ఎంతమందికి తెలుసు? తెలియకపోతే తెలుసుకోండి, లేదనుకుంటే మీ ఆటో డ్రైవర్ వృత్తిలోనే ఇంకొక వంద సంవత్సరాలు బతుకుతా ఉంటారు, అడుక్కు తిని బతుకుతారు. It is very clear. You have to utilize the opportunity, otherwise you are going to be the beggar forever. Not only the you are the beggar, you are going to make your kids also the beggars. And it is very clear, you have to utilize the opportunity of our region, because in our region we have the very good resources, very good resources are there. But the people who migrated to Andhra, especially Uttarandhra, for their political positions, they are making the people here as migrants. మీకు తెలుసా, గత పదిహేను సంవత్సరాల్లో మన ఉత్తరాంధ్ర నుంచి, అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం రూరల్ ఏరియా నుంచి దాదాపుగా ముప్పై లక్షల మంది ఉపాధి కోసం వలసపోయారు. గ్రాడ్యుయేట్స్ మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి వలసపోతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ వలసపోతూ ఉంటే ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలు కూడా, రైతులు కూడా వలసపోతా ఉన్నారు. ఈ వలసలకి కారణం ఉపాధి లేకపోవడం. మీ దగ్గర ఉన్న, మీరు ప్రజెంట్ చదువుకుంటున్న ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ లేదా డిగ్రీ కాలేజెస్లో కానీ ఎక్కడ చూసినా మీరు ఎప్పుడు job fairs, job fairs, job fairs అంటారు. కానీ ఎంతమందికి లోకల్గా ఉపాధి కల్పిస్తున్నారని మీలో ఎప్పుడైనా ఆలోచించారా? గత మీకు ఇంతకు ముందే చెప్పినట్టు గత పన్నెండు సంవత్సరాల్లో దాదాపుగా యాభై లక్షల మంది పట్టభద్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి వలసపోతే ప్రతి సంవత్సరం ఐదు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తూ ఉన్నారు, ఉత్తీర్ణులు అవుతున్నారు. ఐదు లక్షల మంది గ్రాడ్యుయేట్స్లో ఎంతమందికి లోకల్గా ఉపాధి కలుగుతుందో మీకు తెలుసా? ఐదు లక్షల మంది గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ మరియు ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్స్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్స్ వస్తూ ఉంటే అందులో ఎంతమందికి లోకల్గా ఉపాధి కలుగుతుందో తెలుసా? కేవలం పది శాతం. కేవలం పది శాతం అంటే యాభై వేల మంది కూడా లోకల్గా ఉపాధి దొరకడం లేదు. పొట్ట చేత పట్టుకొని జీవనోపాధి కోసం వేరే సిటీస్కి, వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి వలసపోతున్నారు. ప్రతి ఐదు లక్షల మందిలో నాలుగున్నర లక్షల మంది ఉపాధి కోసం వలసపోతున్నారు. ఈ వలసలకి కారణం ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆలోచించకపోతే మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ జీవితాలే అంత అన్యాయంగా ఉంటాయో తెలుసా? నాకు తెలుసు, కొన్ని వేల కుటుంబాలను చూశాను నేను. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక fifty fifty five years age వచ్చిన తర్వాత మీ పిల్లలే మిమ్మల్ని అనాథాశ్రమాలకు పంపిస్తారు, గుర్తుంచుకోండి. నా ముందు అలాంటి కుటుంబాలని, వేల కుటుంబాలను చూశాను నేను. అందుకోసమనే మన సంస్కృతి సాంప్రదాయాలు మనం పాటించుకుంటూ మన ప్రాంతంలోనే మనం ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా the globalization has given an opportunity to us. We have to utilize this opportunity properly. If you are able to utilize the opportunity.